Friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో మధ్యాహ్నానికి బంగారు ధరలు ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది. షాపుల వద్ద రేట్లు ఎలా ఉంటాయో అలాగే మన ఛానల్లో అనేది వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇంకా లేట్ ఎందుకు, అయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక తులం పది గ్రాములు డెబ్బై ఒక వెయ్యి మూడు వందల యాభై రూపాయలు అయితే ఉంది. సవరం చూసుకుంటే కనుక యాభై ఏడు వేల ఎనభై రూపాయలు అయితే ఉంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల ఏడు వందల ఎనభై నాలుగు రూపాయలు అయితే ఉంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై రెండు వేల రెండు వందల డెబ్బై రెండు రూపాయలు అయితే ఉంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి తొంభై తొమ్మిది వేలు అయితే ఉంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.